హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా ఇనోవా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. మమతా హాస్పిటల్ రోడ్ లో కొత్త బైక్ షోరూమ్స్ ఉన్నాయి, హోండా షోరూమ్ అలాగే బజాజ్ షోరూమ్ అయితే ఉందండి. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ అండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ రోజు ఈ కారు, ఇది హర్యానా కారు, ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. మీరు రావాలనుకుంటే ఖమ్మం ఎంఎన్ఎం కార్స్ కి వచ్చి అయితే చూసుకోవాల్సి అయితే ఉంటదండి. గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే మాత్రం డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Toyota Innova two point five Z variant అండి. Toyota Innova two point five Z variant అండి. ఈ వేరియంట్ చూసుకున్నట్లయితే ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే రెండు వేల ముప్పై దాకా అయితే ఉంది. రెండు వేల పదిహేను మోడల్ రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ car fuel type showroom track కూడా ఉంది. డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫోర్త్ ఓనర్ అండి. ఇది ఒకటి మైనస్ అయింది, ఎందుకంటే చెప్తున్నానండి, ఈ కారు కంపెనీకి తిరిగినటువంటి కారు. హర్యానా గురుగాంకి వెళ్ళి ఈ కారు ఒక కంపెనీ, పెద్ద కంపెనీకి అయితే తిరిగింది. రెండు సంవత్సరాలకు ఒకసారి నేమ్ మారాల్సి ఉంటది, రెండు సంవత్సరాలకు ఒకసారి టెండర్ వేయాల్సి ఉంటది. అందువలన ఈ కారుకి ఫోర్త్ ఓనర్ అయితే అవటం అయితే జరిగింది. ఇది ఇక్కడ నేను తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి. ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మళ్ళీ మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే, ఎటువంటి పెట్టుబడి పెట్టేది అయితే లేదండి. Friends, engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే five speed manual gear box తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు టైర్లు కూడా దాదాపుగా వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. రీసెంట్ గా అయితే వేపించారు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే తొంభై శాతం అయితే ఉందండి. అలాగే డ్యూయల్ టోన్ కలర్ తో ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఈ కారుకి ఫుట్ బోర్డు కూడా అయితే ఉందండి. మీరు యాక్సరీస్ కూడా ఏ ఏమీ కూడా వేపించాల్సిన అవసరం లేదు. క్రోమ్ ఫిట్టింగ్స్ కానీ, అలాగే మీకు ఫుట్ బోర్డు కానీ, వెనకాల సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ కానీ ఇవి వేపించే అవసరం అయితే లేదండి. కారుతో అయితే వచ్చే ఒక ముప్పై వేల రూపాయల ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయల దాకా మీరు లాభాన్ని పట్ట పడ్డట్టే అండి. ఫ్రెండ్స్, అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద పన్నెండు మైలేజ్ అయితే వచ్చిందండి. పన్నెండు నుంచి పదమూడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. ఫ్రంట్ రో లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ, వెనకాల ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే ఈ కార్ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్ కి రెండు కీస్ అయితే ఉన్నాయండి. కార్ కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. టూ కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. రెండు కీస్ ఉన్నాయి, ఒక కీ అన్యూజ్ అండి. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్ కి అయితే ఉందండి. అలాగే Reverse parking sensors, reverse camera ఈ కార్ కి అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రెండు వేల పదిహేనులో కార్ తో వచ్చినటువంటి లెదర్ సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి ఫ్రెండ్స్. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా లైట్ గా గీతలు పడితే ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అయితే జరిగాయండి. ఫ్రంట్ బంపర్ కొద్దిగా డ్యామేజ్ అయితే కొద్దిగా లైట్ గా గీతలు గీతలుగా లైట్ గా కింద పగుళ్ళు ఉంటే మాత్రం కొత్త బంపర్ అయితే కారు ఓనర్స్ అయితే వేపించుకోవడం జరిగింది. వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే pillars A B C D left లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్స్ కానీ బాడీకి వచ్చే పంచింగ్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్ కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు. మీరు మెకానిక్స్ ని తెచ్చి చూపించుకుంటా అన్నా కూడా చూపించుకోవచ్చండి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇంట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మన బాబీ గానీ హఫీజ్ గానీ మోయిజ్ గానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తామండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Toyota Innova two point five Z version అండి, top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ చూడొచ్చండి. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే ఉన్నాయి, ఒక కీ అన్యూజ్ అండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డు కూడా చూడొచ్చండి, ఫుట్ బోర్డు కూడా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు దగ్గరగా కూడా.
అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం అయితే ఉందండి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ కూడా ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. Toyota Innova two point five Z variant అండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే వందకి వంద శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉంది చూడొచ్చు. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా అక్కడక్కడ గీతలు ఉంటే మాత్రం టచ్ అప్ అనేది కామన్ గా అయితే పడతాయండి. సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి ఇండియాలో ఏ కార్కైనా అది కామన్. వందకి వంద శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టెప్నీ టైర్ ఇక్కడ నుంచే చూపిస్తున్నాను చూడొచ్చండి. ఒకసారి స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా చూడొచ్చండి, తొంభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూడొచ్చు, డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. అలాగే గేర్లు ఒకటి నుంచి దాదాపుగా ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా అయితే కానొస్తుందండి. కార్ తో వచ్చేటటువంటి మ్యూజిక్ సిస్టమ్ అండి. ఈ మ్యూజిక్ సిస్టమే దాదాపుగా డెబ్బై వేలు ఎనభై వేలు అయితే ఉంటది. అలాగే ఒకసారి రూఫ్ చూడొచ్చండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. కో డ్రైవర్ సైడ్ సీటు వందకి ఎనభై శాతం అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సెవెన్ సీటర్ కార్ అండి. Six plus one seven seater car అండి. చూడొచ్చు, వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే థర్డ్ రో సీట్లు చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ అండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. రియర్ లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అనేది చాలా స్పేసియస్ గా అయితే ఉంటదండి ఇన్నోవాలో. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ కుండే లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి.
ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ఇంజన్ ఇంజన్ నెంబర్ కానీ చేసిన నెంబర్ కానీ ప్లేట్ చూడొచ్చండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఎక్సిలేటర్ ఒకసారి, ఇంజన్ ఆపు ఒకసారి, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. Toyota Innova two point five Z variant అండి. డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. తాళాలు చూసుకున్నట్లయితే, కీస్ చూసుకున్నట్లయితే రెండు కీలు అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.